కాంతార సినిమా విడుదలయ్యే వరకు కన్నడ ప్రేక్షకులకు తప్ప ఇతర భాషా ప్రేక్షకులకు తెలియని పేరు రిషబ్ శెట్టి. కానీ అతి తక్కువ బడ్జెట్ తో హోంబలే ఫిలిమ్స్ నిర్మించిన కాంతార విడుదలయ్యాక దేశమంతా రిషబ్ పేరు మార్మోగిపోయింది. తన అసాధారణ నటనతో రిషబ్ ఒక్కసారిగా పాన్ ఇండియా హీరోలా మారిపోయాడు. ఇప్పుడు ఏకంగా జాతీయ ఉత్తమ నటుడి అవార్డుకు ఎంపికయ్యాడు. అయితే ఇంత గొప్ప పేరు సాధించిన ఈ కన్నడ స్టార్ సొంత గడ్డను మాత్రం మర్చిపోలేదు.
కన్నడ సినీ పరిశ్రమ శాండిల్వుడ్లో రిషబ్ శెట్టి ఇప్పుడు సంచలనం. రిషబ్ స్వయంగా నటించి, నిర్మించి, దర్శకత్వం వహించిన కాంతార చిత్రం ఆయన్ను జాతీయ స్థాయిలో హీరోగా మార్చేసింది. ఈ నేపథ్యంలో తాజాగా ప్రకటించిన జాతీయ అవార్డుల్లో రిషబ్ శెట్టి కాంతార సినిమాలో నటనకు ఉత్తమ నటుడిగా ఎంపికయ్యాడు. ఈ ప్రకటన రాగానే ఒక్కసారిగా రిషబ్ ఎమోషనల్ అయ్యాడు. తనకు ఈ స్థాయి రావడానికి కారణమైన కన్నడ పరిశ్రమతో పాటు ప్రేక్షకులను కూడా గుర్తుంచుకొని కీలక ప్రకటన చేశాడు. జాతీయ ఉత్తమ నటుడిగా తనకు వచ్చిన జాతీయ అవార్డును రాష్ట్రంలో దేవనర్తకులకి, దివంగత హీరో పునీత్ రాజ్ కుమార్ కి, కన్నడ ప్రేక్షకులకి అంకితమిచ్చేశాడు. జాతీయ అవార్డు గెలవడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందంటూ తన ప్రయాణంలో భాగమైన అందరికీ ధన్యవాదాలు తెలిపాడు.